Hi friends, welcome back to Bharath Vlogs channel. Present మనము చింతల వెంకటరమణ స్వామి దేవస్థానంలో ఉన్నాము. ఇది అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో ఉంది. ఈ గుడికి సంబంధించి మనం పార్ట్ 1 వీడియో కూడా తీయడం జరిగింది. అందులో ఈ గుడిని ఎవరు కట్టించారు, ఎప్పుడు కట్టించారు, ఇక్కడ ఉన్నటువంటి శిల్ప సంపద ఏ విధంగా ఉంది, ఈ గుడిలోనే మరికొన్ని ఆలయాలు అయితే ఉన్నాయి కదా, దానిని కూడా పార్ట్ 1 వీడియోలో చూపించడం జరిగింది. మీలో ఇంకా ఎవరైనా పార్ట్ 1 వీడియో చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసి ఫస్ట్ వీడియోని కూడా చూడండి. ఇప్పుడు ఈ పార్ట్ 2 వీడియోలో మనం చెప్పబోతున్నది వచ్చేసి ఈ గర్భగుడి వెనకాల ఉన్నటువంటి బాలకాండ, సుందరకాండ, యుద్ధకాండ, దాంతోపాటు ఇక్కడే ఉన్నటువంటి అరణ్యకాండకు సంబంధించి, అటుపక్క ఉన్నటువంటి కిష్కింధకాండకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. ప్రజెంట్ మనం గర్భగుడి ముందర ఉన్నాము. రామాయణంలో మొత్తం 7 కాండలుగా విభజించడం జరిగింది. ఇటుపక్క చూస్తే కిష్కింధకాండ, ఇటుపక్క చూస్తే అరణ్యకాండ. సో మనం ఫస్ట్ అరణ్యకాండతో మొదలుపెట్టి గుడి చుట్టుకారం ఉన్నటువంటి వివిధ కాండాలను అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ మనం ఇక్కడ నుంచి మొదలు పెడదాము రండి. సంపూర్ణ రామాయణాన్ని 7 కాండములుగా విభజించారు. వాటిలో ఒక్కటైన అరణ్యకాండను మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క శిల్పాన్ని చూపిస్తూ దాని యొక్క అర్థాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. జటాయువు పక్షి కింద పడినప్పుడు దానిని పరామర్శిస్తున్న రామ లక్ష్మణుల వారు. తరువాత లక్ష్మణుడు శూర్పణఖకు ముక్కు చెవులను కోయుట జరిగిన సంగతిని శూర్పణఖ తన అన్నైనటువంటి రావణుడికి వివరిస్తుంది. ఆయన మారీచుణ్ణి పిలిపించి ఒక జింక రూపంలో వెళ్ళమని చెప్తాడు. దానిని చూసినటువంటి సీతాదేవి జింకను తీసుకురమ్మని రాముల వారిని కోరుతుంది. వెళ్ళడానికి సిద్ధమైన రాముల వారు లక్ష్మణుడికి సీత రక్షణ బాధ్యత అప్పజెప్పి అడవిలోకి అయితే వెళ్తాడు. జింకను చూసిన రాముడు తన బాణాన్ని వదలగా గాయపడిన జింక సగం జింక రూపంలోనూ సగం మానవ రూపంలోకి మారి సీతా లక్ష్మణ సీతా లక్ష్మణ అని అరుస్తుంది. రాముడు ఆపదలో ఉన్నాడని అనుకున్న సీత రాముడిని కాపాడదలిచి లక్ష్మణుని అయితే అడవిలోకి పంపించాలనుకుంటుంది. లక్ష్మణుడు వెళ్ళబోయే ముందు ఒక గీత గీసి దానిని దాటవద్దని చెప్పి అడవిలోకి అయితే వెళ్ళిపోతాడు. అదే మంచి సమయంగా భావించిన రావణుడు సీతను గీత దాటేలాగా చేసి తన పుష్పక విమానంలో లంకకు తీసుకుపోయే మార్గంలో సీతాదేవి కొన్ని ఆనవాళ్లను జారవిడుస్తుంది. వాటిని హనుమంతుల వారు పట్టుకుంటారు. ఇక మనము నెక్స్ట్ బాలకాండను చూసిన తరువాత మన సుందరకాండను చూద్దాం. ఇక్కడి నుంచి మనకు బాలకాండ మొదలవుతుంది. పుత్ర కామేష్టి యాగానికి వచ్చిన బ్రాహ్మణులను మనం మొదటగా చూడవచ్చు. ఇక్కడ అశ్వమేధ యాగంలో ఉపయోగించిన గుర్రాన్ని కూడా చూడవచ్చు. దానికి ముందర సూర్య భగవానుడు మనకు కనిపిస్తాడు. మీరు చూస్తున్న రెండు తలలు ఉన్న శిల్పం అగ్నిదేవుడు. ఆయన పక్కనే జింక ముఖంతో ఉన్న ఋష్యశృంగ మహర్షి. వీరు అందరూ కలిసి పుత్రకామేష్టి యాగాన్ని జరిపించిన తరువాత అగ్నిదేవుడు ప్రత్యక్షమై దశరథునికి పాయసం ఉన్న పాత్రను ఇస్తాడు. ఆయన వారి భార్యలకు ఇస్తాడు. దీని ఫలితంగా కౌసల్యకు విష్ణువు అంశతో రాముడు, సుమిత్రకు ఆదిశేషుడి అంశతో లక్ష్మణుడు మరియు చక్రం అంశతో శత్రుఘ్నుడు, దానితో పాటు కైకేయికి శంకు అంశతో భరతుడు జన్మిస్తారు. విశ్వామిత్ర మహర్షి దశరథుని దగ్గరకు వచ్చి తన యాగ సంరక్షణ కోసం రామ లక్ష్మణులను తనతో పంపమని అడుగుతున్న సన్నివేశము. విశ్వామిత్ర మహర్షి రామ లక్ష్మణులకు ఎన్నో అస్త్ర శస్త్ర విద్యలను నేర్పించారు. వీటిని మీరు కూడా చూడవచ్చు ఏ విధంగా శిక్షణ ఇచ్చారో. చాలా కళాత్మకంగా శిల్పాలను చెక్కడం జరిగింది. వారు వెళుతున్న మార్గం మధ్యలో ఎంతోమంది రాక్షసులను సంహరించారు. వీరందరూ తాడిపత్రి అంటే ఈ గుడి ఉన్న ఊరే ఫ్రెండ్స్. ఈ తాడిపత్రి గుండా వెళ్ళే సమయంలో తాటకి అనే రాక్షసిని సంహరించడం ఎంతో కళాత్మకంగా చెక్కి చూపించారు ఇక్కడ ఆనాటి శిల్పులు. అందుకే ఈ ఊరికి తాడిపత్రి, తాటికపత్రి అనే పేర్లు కూడా రావడం జరిగింది. మీరు చూస్తే కనుక ఇక్కడ రెండు సన్నివేశాలను ఒక్కటే శిల్పంలో చూపించారు. తాటకికి బాణం వేయకముందు నిలబడి ఉంటుంది, బాణం వేసిన తర్వాత నేల ఒరిగి ఉంటుంది. దాంతోపాటు బాణాలు రామలక్ష్మణులకి ఇవ్వడము. మీరు ఇక్కడ చూస్తే కనుక అహల్య శాప విమోచనం జరిగే సన్నివేశం అది. విశ్వామిత్ర మహర్షి యాగం చేస్తున్నప్పుడు దానిని భంగపరచడానికి వచ్చిన మారీచ సుబాహులను సంహరించే సన్నివేశం ఇది. ఇక్కడితో బాలకాండ ముగుస్తుంది. సుందరకాండకు సంబంధించిన సన్నివేశాలను చూద్దాము. హనుమంతుడు సముద్రాన్ని దాటుకుని వచ్చి చెట్టు మీద నుంచి చూస్తూ ఉండగా రావణుడు వచ్చి సీతను బెదిరిస్తే అప్పుడు సీత గడ్డిపోచను చూపించే సన్నివేశం ఇది. రావణుడు వెళ్ళిపోగానే సీత దగ్గరకు వచ్చి రాముల వారి ఉంగరాన్ని చూపించటము, తర్వాత సీత యొక్క చూడామణిని స్వీకరించటము ఇక్కడ మనం శిల్పాలలో చూడవచ్చు.
అడ్డు వచ్చిన రాక్షసులందరినీ చంపుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాడు హనుమంతుల వారు. ఎవరు వచ్చినా కూడా ఈయన ఆగేలాగా లేడని చెప్పేసి చివరకు ఇంద్రజిత్తుడే వచ్చేసి ఆయన మీద బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగిస్తే వారికి లొంగిపోయినట్లుగా హనుమంతుల వారు నటించి రావణుని దగ్గరికైతే వెళ్తాడు. అక్కడ సభలో రావణునికి ఎదురుగా తన తోకను హాసనంగా మార్చుకుని రావణుడి కంటే ఎత్తులో కూర్చొని సీతమ్మను అప్పజెప్పి రామును శరణు వేడి లంకను కాపాడుకోమని హితవు పలుకుతాడు. ఈ మాటలు విన్న రావణుడు చాలా ఆగ్రహించి తన తోకకు నిప్పు పెట్టమని సైనికులనైతే ఆదేశించడం జరుగుతుంది. దానితో హనుమంతుడు లంకా నగరాన్ని నిప్పు పెట్టి మొత్తం నగరాన్ని నేలమట్టం అయితే చేయడం జరుగుతుంది. దాన్ని మీరు చూడవచ్చు. ఇక్కడ మార్కులో కనిపిస్తున్నది సముద్రము. ఆ సముద్రాన్ని హనుమంతుల వారు దాటి చూచాను సీతను, చూచాను సీతను అని జరిగిన సంగతులన్నీ తన సహచరులకు వివరిస్తాడు. ఆపై అంతా కలిసి సుగ్రీవుడు రామలక్ష్మణులు ఉన్న చోటకి వెళ్ళి సీత జాడను, ఆమె పంపిన సందేశాన్ని వివరిస్తాడు. రాముడు హనుమంతుడు ఇచ్చిన చూడామణిని చూసి చాలా బాధపడతాడు. ఆ సన్నివేశాన్ని కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. అందరూ కలిసి ఆలోచించి సముద్రంలో వారధి కట్టి లంకలోకి ప్రవేశించాలని ఆలోచిస్తారు. తర్వాత 5 రోజుల పాటు అందరూ కష్టపడి 100 యోజనాల పొడవు, 10 యోజనాల వెడల్పు గల వారధిని నిర్మించి లంకలోకి ప్రవేశిస్తారు. మీరు చూస్తున్నారు కదా, ఈ ఇక్కడ రెక్టాంగిల్ షేప్లో ఉన్న శిల్పమే వారధి. సో ఈ వారధి దాటుకొని లంకలోకి ప్రవేశించిన వెంబడే అక్కడ మొట్టమొదటిగా రావణుని కొడుకైనటువంటి ఇంద్రజిత్తుని చంపడం జరుగుతుంది. తర్వాత రావణుని కూడా సంహరిస్తారు. మీరు దాన్ని ఈ శిల్పంలో చూడవచ్చు. బాగా శిల్పి చాలా కళాత్మకంగా చెక్కాడని చెప్పవచ్చు. తర్వాత విభీషణునికి పట్టాభిషేకం చేసే సన్నివేశం కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఇంకా చివరగా సీతాదేవి యొక్క అగ్ని ప్రవేశం ఇక్కడ జరుగుతుంది అందరి సమక్షంలో. ఇక్కడి నుంచి కృష్ణలీలలు మొదలవుతాయి. యశోద తన ఒళ్ళో కూర్చోబెట్టుకొనుట, కృష్ణుడికి మంచి చెడ్డలు చెబుతున్న యశోద, ఊయలలో కూర్చున్న కన్నయ్యను ఊపుతున్న యశోద, కన్నయ్యకు ఫీడింగ్ చేస్తున్న అమ్మవారు.
రాక్షసి అయిన పూతన యొక్క రొమ్ముల ద్వారా తన శక్తి అంతటిని హరింపజేస్తున్న శ్రీకృష్ణుల వారు, వెన్నను చిలకడం నేర్పిస్తున్న యశోద. ఇక్కడ గజేంద్ర మోక్షాన్ని కూడా కళాత్మకంగా చూపించారు. మన్ను తింటున్న కన్నయ్యను మందలిస్తున్న యశోద అమ్మవారు, ఎంత చెప్పినా వినకపోవడంతో రోటికి కట్టేసిన యశోద ఆ రోలును ఈడ్చుకుంటూ వెళ్ళి రెండు మద్ది చెట్లను కూల్చితే ఆ మద్ది చెట్ల రూపంలో ఉన్న గంధర్వులు శాప విమోచనం అవ్వడము, రోడ్డు మీద ఎక్కి ఉట్టి కొడుతున్న సన్నివేశము, గోవర్ధనగిరిని ఎత్తి గోవులను గోపాలకులను రక్షిస్తున్న శ్రీకృష్ణుల వారు, వేణునాదం ఊదుతున్న కన్నయ్య, భక్త ప్రహ్లాదునికి సంబంధించిన కొన్ని సన్నివేశాలు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. స్తంభంలో నుంచి వచ్చిన ఉగ్రరూప నరసింహస్వామి హిరణ్యకశ్యపుణ్ణి ఊపిరాడకుండా పట్టుకొని చీల్చి చెండాడుతున్న ఉగ్ర నరసింహస్వామిని మీరు ఇప్పుడు చూడవచ్చు. తరువాత సకల దేవతలు ప్రహ్లాదుడు శాంతింపజేసిన తరువాత శాంతి రూపంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని మీరు ఇప్పుడు చూడవచ్చు. ఇక్కడ సకల దేవతలను కూడా శిల్పరూపంలో చెక్కడం జరిగింది. వీటితో పాటు గోపిక వస్త్రాపహరణకు సంబంధించిన సన్నివేశాలను పై వరుసలో చెక్కడం జరిగింది. మీరు వాటిని చూడండి. కన్నయ్య తన స్నేహితుల సహాయంతో ఉట్టి కొట్టడాన్ని ఇక్కడ చూపించారు.
పరశురాముల వారు వచ్చి రాముడికి విష్ణు చాపాన్ని ఇచ్చి ఎక్కు పెట్టమని చెప్తున్న సందర్భము. దానిని ఎక్కు పెట్టిన తరువాత ఇద్దరూ విష్ణు రూపాలే అని తెలిసి పరశురాముని గర్వభంగం అవ్వడం ఇక్కడ చూడవచ్చు. ఇక పై వరుసలో కృష్ణుడు రాక్షసులను వధించడం మనం గమనించవచ్చు. ఇక్కడ మనం ముఖ్యంగా ఏనుగు అయిన కువలయాపీడను వధించడం చూడవచ్చు. ప్రహ్లాదుడి మనువడు అయినటువంటి బలిచక్రవర్తి ముల్లోకాలను జయించాలన్న రాక్షసి బుద్ధి బయటపడిన తర్వాత అతన్ని అణిచివేయాలని విష్ణుమూర్తి వామనమూర్తి రూపంలో వచ్చి యజ్ఞం చేసుకోవడానికి 3 అడుగులు కావాలి అని అడిగిన సన్నివేశం ఇది. దానికి ఒప్పుకుని గంగాజలాన్ని వామనుడి చేతిలో పోసిన తర్వాత వామనుడు అమాంతం పెరిగిపోయి ఒక కాలితో నేలను మరొక కాలితో ఆకాశాన్ని ఆక్రమించి ఇంకా ఒక అడుగు ఎక్కడ పెట్టాలని అడిగినప్పుడు తన తల మీద పెట్టమని చెప్పడము, బలిచక్రవర్తి పాతాళాన్ని తొక్కడం మీరు ఇక్కడ చూడవచ్చు. చాలా అరుదుగా కనిపించే కాలభైరవుణ్ణి మీరు చూడవచ్చు ఇక్కడ. తర్వాత మహిషాసుర మర్దిని కూడా చూడవచ్చు. చాలా కళాత్మకంగా చెక్కారని చెప్పవచ్చు. నేను మొబైల్లో చూపించడం కాదు, మీరు కూడా మీకు వీలున్నప్పుడు వచ్చి ఈ గుడిని సందర్శించి ఇక్కడ ఉన్న స్వామివారిని, దానితో పాటు ఇక్కడ ఉన్న శిల్పాలని కూడా చూడండి. ఎందుకంటే చాలా బాగా ఇక్కడ శిల్పాలను చెక్కడం జరిగింది. ఇటువంటి శిల్పాలు మరెక్కడా కూడా ఉండవు, అంత అర్థవంతంగా ఇక్కడ చెక్కడం జరిగింది. ఇంకా చివరగా రాముల వారి పట్టాభిషేకాన్ని మీరు చూడవచ్చు. చూసినారు కదా ఫ్రెండ్స్ వీడియో. మీకు ఈ వీడియో కానీ నచ్చితే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ కూడా కొట్టండి. నెక్స్ట్ మరొక మంచి అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. అంతవరకు సెలవు, బాయ్.